హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Anitha's beauty parlour Nellore. So today అయితే ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే మాకు గవర్నమెంట్ హౌస్ ఇచ్చారనమాట, ఎన్టీఆర్ హౌసెస్ అంటారు కదా, అక్కడికైతే వచ్చాము చూద్దాం అసలు అని చెప్పి. సో వర్షం చూడండి, ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఎలా ఉంది ఏంటి చూద్దామని చెప్పేసి వచ్చాం. మాకైతే కీస్ ఇచ్చి చాలా రోజులైందనమాట. ఆల్రెడీ కొంతమంది చేరేసి కూడా ఉన్నారు. మేమైతే లాకేసుకొని వెళ్ళాము. అసలు ఎలా ఉంటే ఏంది, చాలా రోజులైంది కదా చూసొద్దాం అసలు అని చెప్పి వచ్చామన్నమాట. సో ఇంకోటి ఏంటి అంటే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే. సో ఇంకా ఇక్కడైతే చాలా మటుకు చేరలేదు కాబట్టి కొంచెం డస్ట్గా ఉందన్నమాట. సో ఇదన్నమాట మాకు ఇచ్చింది అయితే థర్డ్ ఫ్లోర్. లోపలైతే వర్షం వల్ల ఏంటంటే లైటింగ్ పెద్దగా లేదు, బట్ చూపిస్తాను రండి. సో ఇది హాల్, హాల్ అంతా ఇలా ఉంది. ఇది వంట రూము, లైటింగ్ అస్సలు లేదు. సో ఇది బండ, ఇక్కడ ర్యాక్స్ ఇచ్చారు. సో ఇది వంట రూమ్ అనమాట. వంట రూమ్ ఇలా ఉంది. తర్వాత వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్లో మా చిన్నోడు మంచం వేసా అనమాట ఆల్రెడీ. ఇక్కడ మా చిన్నోడు మా హస్బెండ్ అయితే ఫోన్ చూస్తున్నారు. హాయ్ చెప్పా, హ్యాపీ బర్త్డే అండి మా హస్బెండ్, విష్ చేయండి అందరూ. సో అదనమాట విషయం. మా చిన్నోడు కూడా హాయ్ చెప్తాడు. హాయ్ చెప్తున్నానా? హాయ్. సో ఇదనమాట ఈరోజు అయితే ఇక్కడికి వచ్చాము, చూద్దాం అసలు ఎలా ఉంది అంటే. మీరు కూడా చూడండి ఎన్టీఆర్ హౌసెస్ ఎలా ఉన్నాయనేసి. ఇది హాల్, హాల్కి టీవీ స్టాండ్ ఇలా ఇచ్చారనమాట. సో ఇంకొచ్చేసి వాష్రూమ్, ఇక్కడ వాష్రూము, ఇక్కడ విండో ఇలా ఇచ్చారు. వాష్రూమ్ దగ్గర విండో అయితే ఇచ్చారు. సో ఇదన్నమాట ఇలా ఉంది హౌసెస్ అయితే. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుందండి బయట, చాలా భయంకరంగా పడుతుంది. మేము వచ్చేసాం కానీ ఇంక ఎలా వెళ్ళాలో తెలియటం లేదు. ఇది నా టడ్డీ ఇక్కడ పెట్టేసి వెళ్ళాను నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు. అసలు ఎలా ఉంది ఏంటి, చాలా రోజులు అయిపోయింది కదా, అసలు చూద్దాము, ఎవరు మనుషులు లేరు కదా, అసలు మన వస్తువులు ఉన్నాయా లేదా అన్నట్టు వచ్చాము మేము. లేదండి ఉన్నాయి, సో ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కాబట్టి ఎలాగో ఇంట్లో ఉన్నాడు, అందుకని తీసుకొని వచ్చాను అనమాట. రా వెళ్దాము చాలా రోజులు అయిందనేసి. సో లొకేషన్ అయితే ఇక్కడ చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. బట్ ఇక్కడికి ఫ్యామిలీ రావడానికి కష్టము, ఎందుకంటే మనం వర్క్ పర్పస్ ఉంటాం కాబట్టి, అందులో చిన్న ప్లేస్ కాబట్టి మనకి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చింది, కష్టమే మనం ఉండడము. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ పక్కన కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడంతా కూడా ఇంకా చేరలేదు, కొంతమంది అయితే చేరున్నారు. అపార్ట్మెంట్ వైజ్ అయితే కరెంట్, నీళ్ళు, వాటర్ సప్లై అన్నీ ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి ఎన్టీఆర్ హౌసెస్ వచ్చాయి కామెంట్ చేయండి. సో అలాగే మీరు ఎవరైనా జాయిన్ అయ్యారా అక్కడ, ఎలా ఉంది అని చెప్పేది కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్ మరి.